కరోనా కేసులు పెరుగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో ఈ కేసుల సంఖ్య ఎక్కువగా ఉంది. పాజిటివ్ కేసులు పెరుగుతుండటంతో పాటు మరణాలు కూడా సంభవిస్తుండటంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. గడిచిన 24 గంటల్లో తెలంగాణలో 8 కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ హెల్త్ బులెటిన్ విడుదల చేసింది. మొత్తం 59 కేసులు యాక్టివ్గా ఉండగా అందులో 45 హైదరాబాద్ నగరంలోనివేనని వైద్యులు తెలిపారు. దీంతో ఇప్పటి వరకు తెలంగాణలో covid కేసుల సంఖ్య 8,44,566గా నమోదైంది. కొత్తగా వైరస్ సోకిన వారిలో నలుగురు కోలుకోగా ఇప్పటి వరకు 8,40,396 మంది వైరస్ నుంచి బయటపడ్డారు. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా 4,111 మంది మరణించారని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ప్రస్తుతం తెలంగాణలో 59 కరోనా యాక్టివ్ కేసులున్నాయని అధికారులు చెప్పారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య శాఖ హెచ్చరికలు జారీ చేసింది. Thanks for watching Pura Local News. Your
For local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura Local.